నమస్తే, welcome to Y N C news. Samarlakota మండలం పి వేమవరం గ్రామంలో ఉన్న మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల చైర్మన్ ఎలక్షన్ ముసిరెడ్డి రాంబాబు మరియు శ్రీరాములు మరియు janasena యువత ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా జరుగుతున్న వైనం చైర్పర్సన్ గా శ్రీపతి శేషగిరి, వైస్ చైర్పర్సన్ గా కోసూరు గాయత్రి నియమితులయ్యారు. అనంతరం రాంబాబు మరియు శ్రీరాములు మధ్యాహ్న భోజన పథకం గురించి విద్యార్థుల తల్లిదండ్రులను మరియు పాఠశాల సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు ఎలా ఉన్నది అనేది పక్కన పెడితే రేపటి నుంచి భోజన పథకంలో అవకతవకలు ప్రతిరోజు మాకు తెలియచేయాలని వారు సిబ్బందికి పిల్లలకు సూచించారు.
పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లు లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన
అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తప్పదు.
మరి ఏం చేస్తాడు? వాస్తే ఉంటే పొడుగు అయిపోతుంది కదా. మరి అలాగే మొత్తం అయిపోతుంది, బాగాలేస్తున్నారు కదా.
అంటే మరి మీరు చెప్పిందంటే అది కారణం చెప్పండి, బాగోలేదు వాళ్ళు అంటున్నారు.
మరి
ఏమో పెట్టింది ఏదో శుభ్రంగా పెట్టండి. ఏమైనా ప్రాబ్లం ఇంకో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అది తక్కువ వస్తుంది, అది అమౌంట్ సరిపోతలేదు.
చెప్పారు కదా ఎలా ఇప్పుడు కొంతమంది ఎలా చేయాలి, ఎలా ఏదో ఇప్పుడు దాకా చెప్పలేదు కదా వాళ్ళు అంతలా గట్టిగానే.
ఇంకో వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఏమైనా సరిపోతలేదా, ఇవన్నీ ఒకసారి చెప్పారుకో తెలుసు కదా.
అది అది మీరు కూడా మీ కంప్లైంట్ కూడా మీరు చెప్పాలి కదా.
అలా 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 అలాగని అడగండి, ఏంటని చెప్పండి అంటున్నాను నేను.
ఇప్పుడు
అలాగే మౌనంగా ఉంటే ఎలాగే?
మౌనంగా ఉండకూడదు. ఇప్పుడు మీరు మూయించాలి, కట్టి మూయించాలి పాని.
ఆల్రెడీ మీ మీద కంప్లైంట్ చెప్పారు మీరు. ఆ?
ఇంకా అలాగే చెప్తున్నారు వాళ్ళు.
మరి వాళ్ళు అలాగంటున్నారు కదా.